RGR nine news కి స్వాగతం.
దివ్యాంగులు ఎంతమంది? విడో పెన్షన్ తీసేశారు.
ఇప్పుడు టెన్ డేస్ బ్యాక్ తీయడానికి రాదు సార్, నెక్స్ట్ మంత్
అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారు ఇప్పుడు.
లేదు సార్, ఇవ్వడానికి రాదు. కంపల్సరీ పెన్షనరే థంబ్ వేయాలి.
క్యాండిడేటే ఉండాలి సార్, వేరే వాళ్ళకి
అంటున్నా మరి నేను అడిగేది అదేనమ్మా.
అడ్డం రావద్దండి.
ఎన్టీఆర్ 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 నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొంకా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, మల్లప్పన్న గారి నాయకత్వం.
వాళ్ళు కనపండి కొద్దిగా.
బాబు జై జై బాబు, జై బాబు.
కొంచెం ఉండు మళ్ళీ. రాండి, ఎవరన్నా ఒకరు వచ్చి చంద్ర జరగ. సరే రా పాప.
గౌడ్.
ఆయనకి ఇంకొక ఆయనకి.
అమ్మా చూసుకొని మళ్ళీ మళ్ళీ అది కరెక్ట్గా వదిలే చూసుకొని మళ్ళీ రండి, తక్కువ పడితే. అదే సార్.
ఇప్పించినాక మొత్తం లేడీస్ అందరూ నిలబెట్టించి ఫోటో గ్రూప్ ఫోటో పెట్టించు.
సరే మరి ఇద్దాము.
కూర్చోను కూర్చో.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఆరు గంటలకి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి నియోజకవర్గం పెనుమాక గ్రామంలో ఉదయం స్టార్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఇంటింటికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం మ్యాక్సిమంగా ఈరోజే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ పంపిణీ చేయాలని కలెక్టర్ ద్వారా ఉద్యోగస్తులకు తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్షా ఇరవై వేల మంది సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి తిరిగి ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వాళ్ళు సహకరిస్తున్న ఉద్యోగస్తులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను.
మరి ఎన్టీఆర్ భరోసా పింఛన్ అనేది స్టార్ట్ చేసింది మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముప్పై ఐదు రూపాయలతో ఈ పెన్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు అనేది చాలా గొప్పది. మరి అట్లా స్టార్ట్ చేసిన పెన్షన్ని తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేయడం జరిగింది. దాని తదనంతరము రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వందలు చేయడం జరిగింది. మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వెయ్యి చేసి రెండు వేలు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో ఎన్నికల సందర్భంగా మూడు వేలు చేస్తామని చెప్పిన అప్పటి ముఖ్యమంత్రి ఇన్నూట యాభై ఇన్నూట యాభై కంతుల వారుగా చేసి ఎలక్షన్ ఇంకా రెండు నెలలు ఉన్నదనంగా మూడు వేలు చేయడం జరిగింది. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఒక హామీ ఇవ్వడం జరిగింది, పెన్షన్ని నాలుగు వేలు చేస్తాం, దివ్యాంగులకు ఆరు వేలు చేస్తాం. ఏవైతే చెప్పారో ఈరోజు మరి ప్రభుత్వం ఏర్పడిన ఒక్క నెల లోపలే ఈరోజు ఒకటో తారీఖు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి ఈరోజు ఏడు వేలు, అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేలు ప్రకారము ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది విభాగాలకు సంబంధించిన సామాజిక పెన్షన్లు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మరి టోటల్గా అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇది ఈరోజు నాలుగు వేల నాలుగు వందల రూపాయల రోజు మన సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా ఇంటింటికి తిరిగి పెన్షన్ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేశారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా పిఠాపురం నియోజకవర్గంలో స్టార్ట్ చేస్తున్నారు. అదే రకంగా ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పారో ఆ రకంగా ఈరోజు మీ ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు మీరు ఎంత అవస్థ పడారు. వాలంటరీ అనే దాన్ని వాళ్ళ ద్వారా ఇవ్వకూడదని కోర్టు చెప్పినందువల్ల మరి ఆ రోజు సచివాలయం ఉంది కదా, ఆ రోజు సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా ఇప్పించింటే మీరంతా ఈ మూడు నెలలు అంత అవస్థ పడేవాళ్ళు కాదు. కాబట్టి ఒక్కసారి ఈ పెన్షన్దారులందరూ ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు నెల వస్తే మీకు నాలుగు వేల రూపాయలు, అదే దివ్యాంగులు ఉంటే ఆరు వేలు. ఇటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరి పేద ప్రజల కోసము, పేద ప్రజల సంక్షేమం కోసము కష్టపడే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మీరు రేపు నెల ఒకటో తారీఖు కూడా ఈ సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటికి వచ్చి ఎక్కడ కూడా ఒక్క నయా పైసా అనేది అవినీతి లేకుండా మీకు ఇవ్వడానికి ఈ ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరూ కూడా మరి మన ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మీ అందరూ అభినందనలు తెలియజేస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నా.